ఇటువంటి లోన్ యాప్స్ చాలా ఉన్నాయి మన దేశంలో. దానివల్ల కోట్ల మంది ఆల్రెడీ మోసపోయారు. సో కాబట్టి ఇప్పుడు కనీసం మనం అర్థం చేసుకోవాలి, లోన్ యాప్ నుండి ఇన్స్టాంట్ లోన్ ఇస్తారని ఆలోచించి ఆశపడి మనం ఎటువంటి పరిస్థితుల్లో వాడకూడదు. అయితే ఇలాగే మనం మోసపోతాం. చాలామంది ఆత్మహత్య కూడా చేయడానికి పరిస్థితి వచ్చింది. ఏదైనా లోన్ యాప్ మీ నాలెడ్జ్లో ఉంటే ఇలా మోసం చేస్తున్నారు, వెంటనే పోలీస్ దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే వైజాగ్లో ఉంటే నా పర్సనల్ నంబర్, కాంటాక్ట్ నంబర్కి సంప్రదించండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. అన్ని ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి. మొన్న కూడా వెళ్ళాము, ఈరోజు కూడా వెళ్ళాము, రేపు కూడా వెళ్తాము. సో ఎల్లుండి నుండి అక్కడే ఉంటాము. సో ఈసారి మా ఉద్దేశం, లక్ష్యం ఒకటే, సామాన్యుడు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బయటికి రావాలి దర్శనం చేసుకొని. దానికోసం అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం.
అంటే ఇప్పుడు బస్సెస్లోనే వెళ్ళాలా సార్? వాళ్ళకి ప్రత్యేకమైన పాసెస్ ఏమైనా ఇస్తారా? ఇప్పుడు మీడియా వాళ్ళకి కావచ్చు, లేకపోతే విఐపీస్ ఎలాగా సార్?
ఇప్పుడు భక్తులకు నంబర్ 1 ధర్మదర్శనం ఫ్రీ క్యూ, నెక్స్ట్ వచ్చేసి 300 రూపాయల క్యూ, నెక్స్ట్ 1000 రూపాయల క్యూ, నెక్స్ట్ 1500 క్యూ. 1500 అంటే 2 స్లాట్స్ ఉంటాయి ఫస్ట్ డేలో. అండ్ then 29th 30th మధ్యరాత్రి 3 to 5 అంతరాల దర్శనం, అది VVIP protocol వాళ్లకు ఉంటాయి. సో అంతే, అందులోనే రావాలి.
బస్సెస్ సార్, బస్సెస్ కింద నుండి పై వరకు వెళ్ళడానికి
కింద నుండి షటిల్.
బస్సెస్ ఇప్పుడు RTC buses and mini buses ఏర్పాటు చేయడం జరిగింది. అవి కింద ఉంటాయి, భక్తులు ఎక్కుతారు, అవి పైకి వస్తాయి. ఆర్టీసీ బస్ స్టాండ్లో వాళ్ళు అందరినీ దింపేస్తారు. ఆ భక్తులు తర్వాత ధర్మదర్శనం queue, 300 rupees queue, ticket queue, 1000 ticket queue, 1500 ticket క్యూకి వెళ్ళిపోతారండి. బస్సులు మళ్ళీ రిటర్న్ కిందికి వస్తాయి, వచ్చి మళ్ళీ భక్తులను తీసుకొని వెళ్తాయి. ఆ విధంగా కంటిన్యూస్ రొటేషన్ జరుగుతుంది. బస్సెస్, మినీ బస్సెస్ అలాగే మేము చెప్తున్నాం.
మెన్ ఎంతమంది సార్ బందోబస్తు?
దాదాపు 2000 మెంబర్స్ మేము ఏర్పాటు చేసాము. Both up hill route, down hill and temple లోపల అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ కూడా. సో 2023లో మన అందరికీ తెలుసు కొన్ని లోపాలు జరిగాయి. సో ఆ లోపాల నుండి మేము నేర్చుకున్నాము. ఈసారి అన్ని లోపాలు జరగనీయకుండా మంచి దర్శనం ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.